బోరనూదుచుండగా నిత్యవాసరంబు తెల్లవారగా. ఈ పాట ఇంగ్లీష్ పాటల భాగంలో ఉంటుంది. 280వ పాట, ఎదర భాగంలో 280, పేజ్ సంఖ్య 123, పేజ్ సంఖ్య 123. అంత్యదీనమందు దూత బోరనూదుచుండగా నిత్యవాసరంబు తెల్లవారగా, రక్షణందుకున్న వారి పేర్లు పిల్చుచుండగా నేను కూడా చేరియందు నచ్చటన్, నేను కూడా చేరియోందున్, నేను కూడా చేరియోందున్, నేను కూడా చేరియోందున్, నేను కూడా చేరియందు నచ్చటన్. క్రీస్తునందు మృతులైన వారు లేచి క్రీస్తుతో పాలు పొందునట్టి ఉదయంబునన్ తులార కూడి రండి అంచు బెల్చుచుండగా నేను కూడా చేరియందు నచ్చటన్, నేను కూడా చేరియందున్, నేను కూడా చేరియందున్, నేను కూడా చేరియందున్, నేను కూడా చేరియందు నచ్చటన్. కాన యేసు సేవ ప్రత్యహంబు చేయుచుండినే క్రీస్తునద్భుతంబు ప్రేమ చాటుచున్, కృపనందు వారి పేర్లు యేసు పిల్చుచుండగా నేను కూడా చేరియందు నచ్చటన్, నేను కూడా చేరియోందున్, నేను కూడా చేరియోందున్, నేను కూడా చేరియోందున్, నేను కూడా చేరియందు నచ్చటన్. అటొకరు ఇటొకరు నిలబడండి. ఇటొకరు రా, నువ్వు రా, నా ఇటు ఇటు పక్క నువ్వు రా. సరే, ఆ గుడ్డ తీయండి, పైది ఫోటో మీద ఒకటి ఇద్దరు ఒకసారి పైనుంచి వెనక్కి తీయండి. సరే సరే సరే, తీసారు కదా, తీసేసి పక్కన పెట్టేయండి. ఫోటో తీయండి ఒకటి వాళ్ళకి. నిలబడండి, అలాగే నిలబడండి. అడు చూడు.
తేని తెచ్చాక మళ్ళీ ఏది కానీ పర్లేదు. ఏం చెప్తావు? చెప్తావా? అదా చెప్పు, మైక్ ఇవ్వండి, చెప్పు.